అందరికీ నమస్కారం. Vijji rainbow channel కి స్వాగతం. ఈ సిరీస్లో ఇవాళ టాపిక్ మనము క్రోధం అంటే కోపం, ఇంగ్లీష్లో యాంగర్ లేక యాంగ్రీ అని అంటాము. అన్ని భావాల్లో కన్నా హాస్యం ఎంత నవ్విస్తట్లు ఉంటుందో కోపం అన్నది చాలా బాగా ఎక్కువ, చాలా చాలా ఎక్కువ. ఈ భావం మనం చాలా మందిలో ఎక్కువ చూస్తూ ఉంటాం. ఇది మెయిన్ ఎలిమెంట్ ఏంటంటే నాటకాల్లో, సినిమాల్లో దీని ప్రభావం చాలా ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా విలన్స్కి కానీ ఏమంటాం యాక్టర్లు కానీ తండ్రులకి మెయిన్లీ అత్తలకి ఈ కోపాలు వచ్చేస్తూ ఉంటాయి. పెళ్లి విషయంలో కానీ వినకపోయినట్లు ఈ ఎలిమెంట్ అనేది, ఈ కోపం అనేది సినిమా సీరియల్స్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. స్టోరీ దీని చుట్టూ అల్లుకొని మంచి ప్రాఫిట్స్ సంపాదిస్తుంది. సరే, ఈ కోపం అనేది అసలు రావద్దు. కోపం ఎక్కడుంటే అక్కడ ఏమవుతుందంటే ఎక్కువ నష్టమే జరుగుతుంది. కోపం వచ్చిన వాళ్ళకి, చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా కోపం చాలా నష్టం చేకూరుతుంది. ఈ కోపం అనేది త్వరగా వచ్చేస్తుంది కూడా. మెయిన్లీ నాకు కూడా అంతే. నాకు మా నాన్నగారి పోలికి వచ్చింది. మాకు ఎప్పుడు చిన్న చిన్న విషయాలకి విసుగు ఎక్కువ, కోపం వచ్చేస్తుంది. ఎంత సాఫ్ట్గా ఉంటాం, ఎంత నెమ్మదిగా ఉంటాం, అదేంటో కానీ అనుకున్నది కాకపోతే వెంటనే కోపం వచ్చేస్తుంది. సో అట్లాగా ఎప్పుడు కూడా కోపాన్ని మనం చాలా కంట్రోల్ చేసుకోవాలి. కానీ మనకు తెలియకుండానే కోపం వచ్చేస్తుంది. అసలు కోపం ఎందుకు వస్తుంది మనిషికి? దానికి అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా పిల్లలు వినకపోతే మనకి చాలా త్వరగా కోపం వచ్చేస్తుంది, అవునా కదా? నెక్స్ట్ ఆరోగ్యం, మన ఆరోగ్యం సహకరించకపోతే కూడా మనకి కోపం త్వరగా వస్తుంది. మనకి బీపీ డౌన్ అయినా, తర్వాత హెల్త్ బాగాలేకపోయినా కూడా, అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా కోపం త్వరగా వస్తుంది, తట్టుకోలేని శక్తి ఉండదు. నెక్స్ట్ భర్త ఉన్న వాళ్ళందరూ కూడా సరిగా వినకపోయినా, మనకి సహకరించకపోయినా కూడా త్వరగా కోపం వచ్చేస్తుంది. మనం పని చేసి చేసి అలసిపోయినా కూడా మనకి కోపం త్వరగా వచ్చేస్తుంది. తర్వాత పని మనిషి పెట్టుకుని పని చేసుకునే వాళ్ళ ఇళ్ళల్లో పని మనిషి రాకపోతే ఆ రోజు చిరాకు, కోపం ఎక్కువ ఉంటుంది. అట్లానే నిద్ర సరిపోకపోయి కూడా అప్పుడు కూడా మనకి కోపం ఎక్కువ అవుతుంది. అలాగే చిన్న పిల్లలతో, అంటే పుట్టిన వెంటనే వాళ్ళతో రాత్రి నిద్ర ఉండగా సరైన టైంలో పాలు ఏడుస్తూ ఉంటారు, కక్కుతారు, మోషన్స్కి వెళ్తూ, మన భర్త మంచిగా పడుకుని లేక మన ఇంట్లో హెల్ప్ చేయకపోతే, మన నిద్ర లేకపోతే మళ్ళీ నెక్స్ట్ డే లేచి పనులు చేసుకోవాలి, పిల్లల్ని చూసుకుని, చిన్న పిల్లలు అంటే అప్పుడు కూడా విపరీతమైన కోపం ఉంటుంది. సరదా ఉండదు, సంతోషం ఉండదు, కోపం కోపం చిరాకులు ఎక్కువైపోతాయి. వీటితో పాటు పిల్లలు కూడా సరిగ్గా చదువుకోకపోయినా, మార్కులు సరిగ్గా రాకపోయినా, తర్వాత ఏంటంటే ఇంట్లో ఎక్కువసేపు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ సెల్ ఫోన్లు టీవీలతో కూర్చుని ఇంట్లో మనకు సహాయం చేయకపోయినా కూడా చేస్తున్న వారు ఒక్కరే అయినప్పుడు కూడా మనకి కోపం త్వరగా వస్తుంది.
సో అంటారు కదా సామెత, తన కోపమే తనకు శత్రువు అని. కరెక్టే, కానీ ఒక అదుపు వరకు పర్లేదు, ఓర్పు సహనం ఉంటుంది. అది మితి మురిపోతే ఏం చేస్తాం చెప్పండి ఎవరికైనా కూడా. తర్వాత ఇల్లు సర్ది కాసేపు అయ్యేసరికి అందరూ మళ్ళీ ఎక్కడొక్కడ గందరగోళంగా చేసి పెట్టేస్తే కూడా మనకి కోపం వస్తుంది. ఏ వస్తువు ఒకటి పెట్టేస్తే అప్పుడు అంత చిరాకు ఉండదు. నెక్స్ట్ ఏంటంటే వస్తువులు అందుకే సరైన ప్లేస్లో పెడితే మంచిది, అది అలవాటు చేయడం. కానీ వాళ్ళు పెట్టరు, ఏం చేస్తాం, ఒక రోజు చేస్తారు, రెండు రోజులు చేస్తారు, మళ్ళీ కథ మామూలే. అప్పుడు కూడా విపరీతమైన కోపం వచ్చేస్తూ ఉంటుంది. తర్వాత ఏదైనా మనకి అర్జెంటుగా కావాల్సిన వస్తువు దొరకకపోయినా, కాగితాలు కానీ ఏదైనా ఇంపార్టెంట్ పనికి వెళ్తున్నప్పుడు దొరకకపోయినా కూడా ఆ కంగారులో ఏమవుతుందంటే గుర్తుగా పెడతాం కానీ జ్ఞాపకం సరిగ్గా త్వరగా రాక ఏమైనా విసుక్కునే చేసినా కూడా త్వరగా మనకి కోపం వచ్చేస్తుంది. సో ఇట్లా ఏంటంటే తర్వాత మనం అనుకున్న పని జరగనప్పుడు కూడా కోపాలు వస్తాయి. సో డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తుండే మొగుడు కానీ ఇంట్లో ఎవరైనా వినకపోయినా అది కూడా మనకి కోపం వస్తుంది. డబ్బులు లేనప్పుడు కూడా అవసరానికి అప్పుడు కోపం వచ్చేస్తుంది. సో ఇట్లా ఏంటంటే మనం సందర్భాలు బట్టి మనకి కోపం త్వరగా వచ్చేస్తుంది. కానీ వీటిని మనం ఎలా చేసుకోవాలి? సో కోపం అనేది రాకుండా చేయాలంటే మళ్ళీ చెప్తున్నాను, ఒక దినచర్య, ఒక పద్ధతి. మన పెళ్ళై అత్తారింటికి వచ్చినప్పటి నుంచి మనుషుల తత్వాలు చదవడానికి మన టైం పడుతుంది. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి? మనిషి తత్వాలు తెలుస్తాయి కాబట్టి, వాళ్ళ దినచర్య, వాళ్ళ వ్యవహారం, వాళ్ళ అంటే జీవించే విధానం అని తెలుస్తాయి కాబట్టి మనల్ని మనం సరిదిద్దుకోవాలి. ఎందుకంటే అరిచేయడం వల్ల కోపం తెచ్చుకోవడం ఏమవుతుంది, రిలేషన్స్ మళ్ళీ దూరం అవుతాయి, అంతే తప్ప ఏమీ లాభం లేదు. ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే మనల్ని మనం ఫస్ట్ శుభ్రంగా స్నానాలు చేసి మొహం వేసుకుని దీపం పెట్టేసుకుని కొంచెం ఇదిగా కాస్త తిన్నామంటే ఫస్ట్ ఎనర్జీ అనేది ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది, అప్పుడు అన్ని పనులు చేయగలుగుతాం. ఈ రోజుల్లో ఏంటి, అందరూ ఆడవాళ్ళు పనంతా అయిపోయాక ఎప్పుడో నైట్ వెళ్తూ ఉంటారు, ఎప్పుడో ఆకని స్నానం చేస్తారు. పొద్దున్నే లేచేసి స్నానం చేసి చీర కట్టుకోవాలంటే అవ్వదు, మా వల్ల కాదు అంటారు. ఇప్పుడు ఆ పూర్వదానికి ఇప్పటికీ అది ట్రెండ్, అది డిఫరెన్స్, అది తేడా. కొందరు కట్టుకుంటున్నారు, కొందరు కట్టుకొని వాళ్ళ సంగతి చెప్తున్నాను. సో అట్లా ఏమవుతుంది, అత్తగారు కోడల మధ్య భేదాభిప్రాయాలు, పూజలు చేయాలని చెప్పు, ఆడవాళ్ళు ఇప్పుడు జనరేషన్ లేట్గా లేస్తారు కొంత సెలవులప్పుడు, కానీ పొద్దున్న లేచి అన్ని పనులు అయిపోవాలి. సో ఇట్లా అన్నీ ఏవో ఉంటాయి కారణాలు, ఏదైనా అవని. కానీ ఏంటంటే మనం దానికి తగినట్టు సొల్యూషన్ ఫైండ్ చేసుకొని మనం మంచిగా నడుచుకున్నామంటే తప్పకుండా కొన్ని నివారించవచ్చు, కొన్నింటికి ఏం చేయలేం. ఇప్పుడు చూడండి, ఎన్ని అందరి ఇళ్లలో ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఎన్ని గొడవలు ఉంటున్నాయి, ఎన్ని ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, డివోర్స్ కేసులు, ఈ ప్రేమ వివాహాల వలన, తర్వాత అత్త కోడల మధ్యన పడకపోవడం, పెళ్ళి రద్దు అయిపోవడం, తర్వాత ఏంటి ఎక్కువ కుదుర్చినవి మంచిగా ఉంటున్నాయంటే అవి కూడాను. కట్నం అయితే ఎట్లా ఇప్పుడు ఆడపిల్లల యొక్క ప్రాణాలు తీస్తుందో, మగవాళ్ళు మృగాళ్ళ తయారవుతున్నారు. సో ఏమన్నానంటే చివరికి కోపం అనే ఎలిమెంట్ అనేది చాలా నాశనానికి కారణమవుతుంది. ఏదైనా అవని కోపం అనే భావం అసలు మంచిది కాదు అని దానికి కిలోమీటర్ల దూరంలో ఉండాలి. సో ఇన్ని నష్టాలు, దురభిప్రాయాలు ఉన్నప్పుడు మనం దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మనల్ని మనం చేత కాకపోతే రోజు ఫస్ట్ ధ్యానం చేయడం మొదలెట్టండి నివారించడానికి. మీకు వీలైనప్పుడు పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం కాసేపు చేయండి ముందు. తర్వాత ఒక అరగంట టైం పెంచుకుంటూ వెళ్ళండి. 1 నిమిషం, 2 నిమిషాలు, 3. అప్పుడు ఏమవుతుంది, మన మనసులో, మన మెదడులోకి ఏంటంటే మన బాడీలో పూర్తిగా ధ్యానంలోకి వెళ్ళిపోయే వరకు మనం అప్పుడు వేరే ఏ ఆలోచనలు మనసు రాకపోతే అప్పుడు మన ధ్యానం సంపూర్ణమైనట్టు. మన ధ్యానం చేస్తుంటే కూడా ఆ విషయం వచ్చి ఇలా లోపల దూరి ఈ విషయం వచ్చి దూరితే ఇంకా మనం పూర్తిగా ధ్యానంలోకి వెళ్ళినట్టు కాదు. కానీ రోజు కొంచెం కొంచెం ట్రై చేయండి, ఒకేసారి రాదు. ఆ మొత్తం ఎప్పుడైతే మనం ఆ ధ్యానాన్ని చేయగలుగుతామో అన్ని విషయాలు దూరం అయిపోతాం కాసేపు, తప్పకుండా మన బాడీ మన కంట్రోల్లో ఉంటుంది. సో ఇదొక నివారణ. రెండోది, ఎక్కువ కోపం చేస్తుంది అనుకోండి, వెంటనే ఎవరైనా మనం దెబ్బలాడుతున్నారు, ఇచ్చేస్తున్నారు, కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు, ఇంటి మీద చార్జ్ చేస్తున్నారు, సిచ్యువేషన్ ఏదైనా అవని మన వేళ్ళు తీసుకుని జస్ట్ అక్కడి నుంచి కొంచెం దూరం వెళ్ళిపోయి నెంబర్స్ కౌంట్ చేసుకోండి. 1, 2, 3, 4, మనసులో 5, 6, 7, 8, 9, 10. దీనివల్ల ఏమవుతుంది, మనం నెంబర్స్ లెక్క పెట్టడంలోకి కొంచెం ఈ మనసు అన్నది ఇక్కడి నుంచి అక్కడికి డైవర్ట్ అవుతుంది, అక్కడ ఇటు నుంచి అటు మళ్ళుతుంది అనమాట. సో దానివల్ల కూడా మనం కోపాన్ని కొంచెంసేపు నిగ్రహించుకోవచ్చు. ఏమవుతుంది, వాళ్ళు అరుస్తున్నారు, మనం అరిచేసి మనం అరిచి వాళ్ళు ఉపయోగం ఏంటి, ఇంకా వాళ్ళకి మనకి తేడా ఉంటుంది. సో దానికోసమని ఈ నివారణ అనేది చెప్తాం అనమాట. మూడోది, తర్వాత కాసేపు లేకపోతే పక్కకి వెళ్ళి దూరం కూర్చుని మేము కొంచెం నీళ్ళు తాగండి, ఆలోచించండి ఎవరిది కరెక్ట్ ఏంటి ఎందుకు. కోపం వల్ల ఉపయోగం లేదు కదా, వాళ్ళు శాంతించక మీరు శాంతించక వెళ్ళి మాట్లాడు. లేకపోతే కాసేపు గార్డెన్లోకి వెళ్ళిపోండి, ఆ మొక్కల మధ్యన హాయిగా సేద తీరండి. లేకపోతే కాసేపు ఇష్టమైన ప్రోగ్రామ్ చూసుకోండి, సినిమా చూసుకోండి, జబర్దస్త్ చూసుకోండి. లేకపోతే ఏంటి, <clears throat> Garikapati ప్రవచనాలు వినొచ్చు, చాగంటి అట్లా వీళ్ళందరూ ప్రవచనాలు వినొచ్చు, దేవుడి ప్రోగ్రామ్స్ చూడొచ్చు, హాస్యం సినిమాలు చూడొచ్చు కాసేపు. సో నేను ఇట్లా ఏమంటున్నానంటే, ఇంకొకటి, పొద్దున్నే పని చేసుకుంటే నైట్ ప్లాన్ చేసుకోండి, మంచిగా ప్లాన్ చేసుకోండి, అందరితో ఫ్రీగా మాట్లాడండి. మొహమాటం పోతే కూడా మనకే నష్టం, అది గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా. సో ఎక్కడికక్కడ ఎంతవరకు మోతాదులో అంతే ఉండి డైరెక్ట్గా మాట్లాడడానికి ప్రయత్నించండి. డబ్బు విషయం అని, పని విషయం అని, పిల్లల విషయం అని ఏదైనా వ్యక్తపరచండి. మొహమాటం పెట్టుకుని మనసులో ఉపయోగం లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, అది మనకే నష్టం. కోపం తెచ్చుకుని అరిచేయడం వల్ల కూడా ఏమీ జరగదు. అవతల వాళ్ళ స్వభావం బట్టి మనం మసులుకోవడం బాగా నేర్చుకోవాలి. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, వాళ్ళు మనకన్నా చిన్నవాళ్ళు, మనం వారు చేస్తే ఉపయోగం ఏంటి? తిట్టండి అవసరమైన చోట, కానీ ఎక్కడ అవసరం అక్కడ శాంతంగా ఉండండి. తర్వాత ఎక్కువ కోపం ఎక్కడ వస్తాయంటే పిల్లలు ఎదిగిపోయాక ఇంకా ప్రేమ అదే ప్రేమించుకొని వచ్చి మీరు పెళ్లి చేసుకుంటారు, ఓకే సరే, మీరు.